పూలమ్మిన చోటే కట్టలమ్మటం ఇబ్బందిగా లేదా? కోట్లు గడించారు గ్రానైట్స్లో, ఇప్పుడేమో చీరల వ్యాపారం అంటున్నారు, ఇబ్బంది అనిపించట్లేదా మీకు?
మీకు ఎందుకు ఆ చిన్న చూపు ఉంది అసలు?
చిన్న చూపు అని కాదు కదా ఇప్పుడు, అంటే విమర్శని విమర్శ కింద మీరు తీసుకోకుండా ఇక్కడ ఒక చిన్న పాయింట్ తీసుకోవాలి మీరు.
అది ఎందుకు ఆ విమర్శిస్తున్నారు? మరి మీరే అంటున్నారు, మీరే అంటున్నారు టెక్స్టైల్స్లో చీరలు అవ్వచ్చు, షర్టు ప్యాంట్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, క్లా క్లాత్ యాప్రల్స్.
మీరు ఒక చిన్న పాయింట్ తీసుకోవాలి. మీరు స్టార్టింగ్ నుంచి కూడా స్టార్టింగ్ నుంచి కూడా మీ బిజినెస్లు కావచ్చు, మీ థింగ్స్ కావచ్చు, టెక్కలి వైపు చూసుకుంటే గ్రానైట్ వ్యాపారం, మీ థాట్ ప్రాసెస్ మొత్తం కూడా ఈ చీరల బిజినెస్ వైపులు అలాంటి థాట్ కాదు, కోట్లు గడించే థాట్. అంటే ఏంది, ఎలాంటి పెద్ద వ్యాపారాలు చేయాలి, ఇంకా పెద్దగా ఎలా చేస్తే బాగుంటుంది, అలాంటి అంటే ఇండస్ట్రియలిస్ట్ అంటారు కదా, అలాగుంటే మీ థాట్స్. అలాంటి థాట్స్ ఉన్న పర్సను ఈరోజు ఇలా చీరల వ్యాపారం చేసుకోవడం అనేది అలా కాదు కదండి.
మరి ఇదేనా రూపాయలతో అవుతుంది అనుకుంటున్నారా? ఇది కూడా మా త్రీ అండ్ హాఫ్ మంత్స్లో seven and half crores turn over.
ఇక్కడ ఇదే ఇదే కోట్లు మీరు అప్పుడు ఇంకా ఈజీగా సంపాదించారు, అది నేను అంటుంది.
Sir చూడండి, మనిషి ఈజీగా మైండ్స్ ఏం ఈజీ కాదండి.
అదే అది నేను అంటుంది ఏంటంటే ఆ థాట్ ప్రాసెస్ నేను అంటుంది.
మైండ్స్ మైండ్స్ కూడా బెండ్ తెగిపోద్ది. కోట్లాది రూపాయలు పెట్టుబడులు పెట్టాలి, రికవరీ రాదు, చాలా కష్టం మైండ్స్లో.
ఆ థాట్ ప్రాసెసే నేను చెప్తున్నా మీకు. మీ ఆ థాట్ ప్రాసెస్ ఏంటంటే ఆ రేంజ్లో ఉన్న థాట్ ప్రాసెస్ ఇక్కడ ఆగిపోతే ఎలా ఆలోచన అంటే ఎలా ఫీల్ అవుతున్నారు దాని గురించి.
సార్ ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి పార్టీ సస్పెండ్ చేసింది నెంబర్ వన్. మైన్స్ని ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆపేశారు. ఏం చేయాలా మరి, ఏం చేయాలి చెప్పండి?
అది ఇప్పుడు మీరు ఆ పాయింట్కి వచ్చారు.
ఇప్పుడు నేను ఇప్పుడు వేరుశనక్కాయలు అమ్మాలా?
ఓకే, అంటే మీ పాయింట్ అంటే నేనేమంటున్నాను, ఇబ్బందిగా లేదా అని అడిగా, దానికి మీరు ఆన్సర్ ఏం చెప్పాలి, మీ ఇష్టం అది, మీరు ఎలా చెప్పినా యాక్సెప్టెడ్.
ఏం చేయాలా? ఇబ్బంది ఎందుకు ఉంటుందండి? ఇబ్బ ఇబ్బంది అండి, ఇబ్బంది కాదు నేను అనుకోను. వ్యాపారం అనేవాడు అది ఉన్నత స్థాయి మైన్స్ వ్యాపారం అవని ఏదైనా సరే వ్యాపారం అన్నది ఒకటే. వ్యాపారంలో రూపాయి పెట్టుబడి, రూపాయికి రూపాయి పది పైసలు ఎలా చేస్తున్నాం అన్నది, ఆ రూపాయి పది పైసలు, ఆ పది వచ్చిన పది పైసల్లో ఎంతవరకు మళ్ళీ మనం ప్రజలకి స్పెండ్ చేయగలుగుతున్నాం అన్నది నాలాంటి వాడు ఆలోచిస్తాం.